శనివారం ఉదయం తుంగమడుగు గ్రామంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. Kagaz Nagar D S P Wahiduddin, rural C I Kumaraswamy, Isam S I Kalyan ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇరవై లీటర్ల గుడుంబ, ముప్పై కిలోల బెల్లం, ఒక కిలో అల్లం స్వాధీనం చేసుకున్నారు. అలాగే మూడు వేల లీటర్ల గుడుంబ వాష్ను నాశనం చేశారు. గ్రామ ప్రజలకు అక్రమ మద్యం సేవనాన్ని మానుకొని ఆరోగ్యంగా ఉండాలని సూచించారు.
ఒక్కొక్క ఇల్లు సర్చ్ చేసుకుంటా వస్తే మనకు ఒక ఇరవై లీటర్ల గుడంబ, ఒక ముప్పై కేజీల బెల్లం, ఒక కేజీ పటికే, ఒక మూడు వేల లీటర్ల వరకు ఈ పానకం తయారు చేసి పెట్టింది అవన్నీ పారబోసి ఇవి సీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ కృష్ణ అని అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దయచేసి మీరు విలేజర్స్ ఈ తాగడం వల్ల మీ యొక్క శరీర సామర్థ్యం తగ్గిపోయి ఫ్యామిలీ పరంగా ఇబ్బంది అవుతుంది. తర్వాత ఆ ఇంట్లో వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. తాగి తాగి వాళ్ళు జీడి కలుపుతారు. ఆ జీడి వల్ల పేగులో పుండ్లై చనిపోతే ఇల్లు గడవడానికి ఇబ్బంది అవుతుంది. ఇంట్లో పిల్లలు మీ మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి దయచేసి ఇలాంటి వాటికి లోను కాకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని మీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.